నమస్తే, welcome to JP9 news. Uppal చిల్కానగర్లో గూడపాటి foundation ఆధ్వర్యంలో నందమూరి తారక రామారావు 28వ వర్ధంతి వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీమతి సుహాసిని పాల్గొన్నారు. వర్ధంతి సందర్భంగా ప్రజలకు ఉచిత వైద్య శిబిరం, అన్నదానం, చీరల పంపిణీ నిర్వహించారు. నందమూరి తారక రామారావు ఎన్నో కష్ట నష్టాలను కోర్చి క్రమశిక్షణ, పట్టుదల ఆయనని ఈ స్థాయికి తీసుకొచ్చాయని, సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు అన్నారు ఆయన. తెలుగు ప్రజలు ఉన్నంతకాలం చిరస్థాయిలో నందమూరి తారక రామారావు నిలిచిపోతారని సుహాసిని అన్నారు.
మరి ఏం తీసుకోవాలి? అది పోయి
11 లీటర్లు పడతాయి, ఇంకో లీటర్ పడతాయి. 10 లీటర్ల క్యాన్ అది. కొంచెం అంతా అటుబారి దుమ్ములేదు, అటుబారి. ఒక నిమిషం అంటే ఆపు.
లేపు కొద్దిగా ఎక్కిరా అన్న. ఎందుకంటే వాడు అట్టున్నాడు కదా, మనకెళ్ళి అంటది లేచినప్పుడు. చేదా మీదకి, చేదా మీదకి లేపు.